Andhra రాష్ట్రంలో చాలా కీలకంగా ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కూడా మీరు ఎంతగానో కృషి చేస్తున్నారు అంటున్నారు.
మేము వచ్చాం, బాధ్యతలు స్వీకరించాం. కేబినెట్ మంత్రి గారు నేను వచ్చాం.
మూడు కేంద్ర మంత్రి మారిన తర్వాత ఎవరు కూడా విశాఖ వచ్చి అధ్యయనం చేసిన పరిస్థితి లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఎన్డీఏ నేతృత్వంలో కుమారస్వామి గారు మీరందరూ కూడా రావడం జరిగింది. సార్, ఎలా ఉండబోతుంది పరిస్థితి?
అది భారతీయ జనతా పార్టీకి
సామాన్య కార్యకర్త కూడా ఇటు కేంద్ర మంత్రి పదవి కానీ బీజేపీ పార్టీలు ఎప్పుడు కష్టపడే వ్యక్తికి ఇప్పుడు కూడా ఆశించిన స్థాయి దక్కుతా అనడానికి మీరు ఎదురేస్తారు సార్.
అవును,
దీన్ని ఎలా చూడాలంటారు
భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకు లభించేటువంటి గౌరవంగా చూడాలి.
సార్? అంటే ఇప్పుడు కీలకంగా కేంద్ర ఉక్కు పరిశ్రమ శాఖ మంత్రిగా కూడా మీరు ఉంటున్నారు. అంటే ఎలా ఉండబోతుంది సార్ ఇప్పుడు మొత్తం పరిస్థితి? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చాలా కీలకంగా ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కూడా మీరు ఎంతగానో కృషి చేస్తున్నారు అంటున్నారు.
మేము వచ్చాం, బాధ్యతలు స్వీకరించాం. కేబినెట్ మంత్రి గారు నేను వచ్చాం, విషయాన్ని అధ్యయనం చేసాం. విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టిలో, ప్రైమ్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ దృష్టిలో, పెద్దల దృష్టిలో పెట్టడం జరుగుతుంది. దానికి పాజిటివ్ గా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, మూడు కేంద్ర మంత్రి పదవులు, మూడు కేంద్ర మంత్రి మారిన తర్వాత ఎవరు కూడా విశాఖ వచ్చి అధ్యయనం చేసిన పరిస్థితి లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఎన్డీఏ నేతృత్వంలో కుమారస్వామి గారు మీరందరూ కూడా రావడం జరిగింది. సార్, ఎలా ఉండబోతుంది పరిస్థితి?
అది భారతీయ జనతా పార్టీకి సమస్యల పట్ల, ప్రజల పట్ల, రాష్ట్రంలో ఉన్న అభివృద్ధి పట్ల భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఏ సమస్య నుంచి కూడా పారిపోయేటువంటి పరిస్థితి లేదు భారతీయ జనతా పార్టీ.
సార్, మరి ముఖ్యంగా మీరు వెస్ట్ గోదావరికి జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేశారు. వెస్ట్ గోదావరికి మీరు ఏమైనా చేసే అవకాశం ఉన్నదా?
నేను కేంద్ర మంత్రిని, వెస్ట్ గోదావరి 9 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. ఆయన అంత మాత్రాన ఆ జిల్లాకే పరిమితం అయ్యేటువంటి వ్యక్తిని కాదు. నాకు వెస్ట్ గోదావరి ఎంతో, రాష్ట్రం అంతా, దేశంలో పరిస్థితి కూడా అదేవిధంగా చూస్తాను.
Right sir, thank you, thank you.